Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
సినీ క్రీడా ప్రముఖులకు బాడీగార్డులుండడం కామన్. చాలా మంది సెలబ్రిటీలు తమ రక్షణ కోసం లక్షల కొద్దీ జీతాలిస్తూ బాడీగార్డులను మెయింటైన్ చేస్తూ ఉంటారు. వారిలో కొందరు పర్సనల్ గార్డులు నియమించుకుని ఏళ్ల తరబడి వారినే కొనసాగిస్తారు. అయితే వాళ్ళకిచ్చే జీతాలు మాత్రం షాక్కి గురి చేస్తాయి. తాజాగా విరాట్ అనుష్క బాడీగార్డుకు చెల్లించే జీతం తెలిస్తే అవాక్కవాల్సిందే. విరాట్ కోహ్లీ అనుష్క శర్మ దంపతుల బాడీగార్డు ప్రకాష్ సింగ్ అలియాస్ అకాసోను. అనుష్క శర్మకు పెళ్లి కాకముందు నుంచి అతన్నే బాడీగార్డ్ గా పెట్టుకుంది. నిత్యం ఆమె వెంటే సోను కనిపించేవాడు. ఇక వివాహానంతరం కూడా అతన్నే బాడీగార్డ్ గా కొనసాగించింది. అనుష్కకు మాత్రమే కాకుండా పబ్లిక్ ఈవెంట్లో విరాట్ కోహ్లీ భద్రతను కూడా సోను చూసుకుంటూ ఉంటాడు. ఈ జంట ఎక్కడకు బయటకు వెళ్లినా వారి వెంట అతడు ఉండాల్సిందే. అంతలా నమ్మకం పెట్టుకున్న సోనుకు విరుష్కా జంట ఏడాదికి 1.2 కోట్లు జీతం ఇస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సల్మాన్ ఖాన్ దగ్గర పనిచేస్తున్న బాడీగార్డ్ వేతనం కూడా రికార్డ్ స్థాయిలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. షెరా అనే వ్యక్తి సల్మాన్ దగ్గర బాడీగార్డ్ గా గడిచిన 27 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉండగా అతడి నెల జీతం ఏకంగా 15 లక్షల రూపాయలు కావటం విశేషం. కార్పొరేట్ సంస్థలోని సీఈఓలతో సరి సమానంగా సినీ తారల బాడీగార్డ్స్ జీతాలు ఉండటం హాట్ టాపిక్ అవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.